కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వంశీని రెచ్చగొడుతున్న పేర్ని నాని, మరి బలయ్యేది ఎవరు? విషయం ఏంటి అంటే, గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ చాలా కాలం తర్వాత, అంటే సుమారుగా 5 నెలల కాలం పాటు ఆయన జైలు జీవితం అనుభవించాడు. నిన్ననే బెయిల్ వచ్చింది. కదా, వచ్చిన తర్వాత సంతోషంగా వైసీపీ వాళ్ళందరూ కూడా సరే ఆయన తీసుకొని ఇంటికి వెళ్ళటం అది వేరు, సరే ప్రెస్ మీట్ పెట్టొచ్చు. కానీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా, ఆ మాటల వల్ల ఎవరు బలవుతారు? సో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కదా. ఇప్పుడు ఒక మాట తెచ్చిన షేటు ఎంత దూరం వెళ్తుందంటే అది ప్రత్యక్షంగా అనిపించింది వల్లభనేని వంశీయే. సో అదుపు అదుపు మాట పొదుపు అని పెద్దలు అన్నారు. ఎందుకన్నారంటే ఇదిగో ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి. సో ఈ నేపథ్యంలోనే పేర్ని నాని గారు వంశీ విడుదలైన తర్వాత ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం చూసి విశ్లేషించుకుందాం. సో ప్రధానంగా ఒకసారి పేర్ని నాని ఏం మాట్లాడాడు అనేది మీకు ఒకసారి వినిపిస్తాను, ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం.
మీరు చేసినటువంటి వేధింపుల వల్ల, అక్రమ కేసుల వల్ల, అక్రమ నిర్బంధాల వల్ల, లేదా ఉద్దేశపూర్వకంగా అతని ఆరోగ్యాన్ని కుళ్ళబెట్టడం ద్వారా ఏం చేస్తారు?
ఇక్కడ ఒకటి గమనించాలి, మీరు చేసిన అక్రమ అరెస్టుల వల్ల ఇప్పుడు దానివలన కక్షపూరిత ధోరణి వల్ల మీరు ఏం సాధిస్తారు అని అడుగుతున్నారు. ఇదే మాటలు గత ప్రభుత్వంలో వీళ్ళకు వర్తించవా? ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారండి, ఏమైనా సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేశారా? ఒక చంద్రబాబు నాయుడు గారినే కాదు, అప్పట్లో చాలామంది నాయకుల్ని అరెస్ట్ చేశారు. ఆ లిస్ట్ చెప్తే శాంతాడంత అవుద్ది. అయితే ఏ రోజైనా సరే ఇదిగో ఈ వ్యక్తి ఈ యొక్క అవినీతి చేశాడు, ఈ అక్రమాలు చేశాడు అని చెప్పేసి ఒకటన్నా నిరూపించగలిగారా? నిరూపించగలగల. సో ఇప్పుడు వల్లభనేని వంశీకి సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు ఈయన చేస్తున్న వ్యాఖ్యలు ఖచ్చితంగా వాళ్ళకి వర్తిస్తాయా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, ఆయన ఆరోగ్యం క్షీణించడం వల్ల ఏమవుతుంది?
రాజకీయ జీవితం నుంచి, ప్రజా జీవితం నుంచి, గన్నవరం రాజకీయాల నుంచి, గన్నవరం ప్రజలకి సేవ చేయడం నుంచి పారిపోతాడా?
ఇది చూడండి, గన్నవరం నుంచి, రాజకీయాల నుంచి, ప్రజా జీవితంలో నుంచి పారిపోతాడా అని అడుగుతున్నారు. గుర్తున్నట్లయితే మీకు ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు టికెట్లు కేటాయిస్తున్న సమయంలో కూడా వల్లభనేని వంశీ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పోటీ చేయను గన్నవరం నుంచి అని చెప్పేసి అధిష్టానానికి ఆయనే చెప్పినట్లుగా సమాచారం. సో అప్పట్లో కూడా దానిపైన మనం చాలా వీడియోస్ చేసాం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారే పట్టుబట్టి లేదన్నా నువ్వే చేయి నువ్వే చేయి అని చెప్పేసి అన్నారని తప్పక వల్లభనేని వంశీ గారు చేశారు అని చెప్పేసి అప్పట్లో ఎవరిని అడిగినా చెప్తారు. సో అంటే ఇక దాదాపుగా ఆయన రాజకీయంగా మనం ఇక దూరం అవుదా అనే ఉద్దేశంతో అన్నారా, ఏ రకంగా అన్నారు అనేది నువ్వు వల్లభనేని వంశీ గారిని అడిగితే ఆయన చెప్తాడు. ఇప్పుడు ఈయన డైరెక్ట్గా ప్రెస్ మీట్లో ఇట్లా మాట్లాడేయటం వలన చివరికి వల్లభనేని వంశీ తలపట్టుకునే పరిస్థితి ఉంది. అది ఎందుకంటే ఇంకా చూడండి,
పారిపోడు కదా. ఏం సాధించారు? ఏం సాధించారు? ప్రజల్లో, మరీ ప్రత్యేకించి గన్నవరం ప్రజల్లో వంశీకి సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి
ప్రత్యేకంగా గన్నవరం నియోజకవర్గంలోని ప్రజల దగ్గర సంవత్సరం తిరక్క ముందే సానుభూతి, సానుభూతి అనే పదమే వైసీపీకి పేటెంట్ రైటు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆ పార్టీ ఆవిర్భావం పునాదులన్నీ కూడా సానుభూతి మీదే పుట్టినాయి. అది రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి జైలు జీవితం, ఈ నేపథ్యంలోనే అక్కడ సింపతి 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 ఫ్యాక్టరీ అది వాళ్ళకి మెయిన్ వర్కౌట్ అయింది. సో ఇప్పుడు వల్లభనేని వంశీకి కూడా సానుభూతి వస్తుంది, వచ్చింది, వస్తుంది కూడా కాదు, వచ్చింది ప్రజల్లో అని చెప్పేసి అన్నారు. నిజంగా ప్రజల్లో ఆ ఉద్దేశం ఉందా? వల్లభనేని వంశీ పైన ఇదిగో ఆయన చేసిన వ్యాఖ్యలకి, ఆయన అనుభవించిన జైలు జీవితానికి ప్రజల్లో సానుభూతి ఉందా? అది ప్రజలు చెప్పాలా. సో పేర్ని నాని గారు డైరెక్ట్గానే మరి ప్రజల నాడి తెలుసుకున్నారేమో కానీ డైరెక్ట్గానే చెప్పేశారు. సో దాని తర్వాత ఇంకో కామెంట్ ఉంది, చూద్దాం.
పెట్టగలిగారు. మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు, మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు.
రైట్, ఇప్పుడు కరెక్ట్ లైన్లోకి వచ్చారు పేర్ని నాని గారు. వాళ్ళ పార్టీని వాళ్లే గొయ్యి తీసుకున్నారట. మరి వీళ్ళెవరు గొయ్యి తీశారు? ఇదే పేర్ని నాని మంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, మాజీ మంత్రి అయిన తర్వాత కూడా కావచ్చు, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారినే టార్గెటెడ్గా ఎన్ని రకాలుగా మాట్లాడాడు. ఆ నాయుడు, ఈ నాయుడు, అది ఇది అని విపరీతంగా మాట్లాడారు. అదేంటి పేర్ని నాని నైజం అది కాదు కదా. ఎప్పుడు ఏ రకంగానూ మాట్లాడిన క్యాండిడేటు ఆల్ ఆఫ్ ఏ సడన్గా పవన్ కళ్యాణ్ ఎందుకు అలా విరుచుకుపడిపోతున్నాడు అని చెప్పేసి అదే సామాజిక వర్గం కదా, ఇక ఇతను వదిలేరనమాట బాణం కింద, ఇక ఈయన విరుచుకుపడిపోయాడు. చివరికి ఏమైంది? ఎవరికి డ్యామేజ్ అయింది? నీ కొడుకుని పేరుని కిట్టుని మొదటిసారి రాజకీయ అరంగేట్రం చేసి ఇదే మచిలీపట్నం నియోజకవర్గంలో టికెట్ తెప్పించుకొని పోటీ చేయించారు. ఏమైంది మరి ఇప్పుడు ఆ ఓటమికి కారణం ఎవరు? ఆఫ్కోర్స్ అక్కడ ముఖ్యమంత్రి గారు ఆయన పరిపాలన తీరు అదొక ఎత్తు. మీ కాంట్రిబ్యూషన్ ఏ రకంగా ఉంది? కనీసం మీ నియోజకవర్గంలో మీ వరకన్నా కానీ జనరల్గా పేర్ని కుటుంబం అనగానే ఓ మంచి పేరుంది. ఇప్పుడు కాదు, వాళ్ళ నాన్న పేర్ని కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి పేర్ని కృష్ణమూర్తి గారికి ఎంత మంచి పేరు ఉందో అలాగే పేరు నాని గారు కూడా దాన్ని కంటిన్యూటీ బాగానే కొనసాగించారు. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి, పేర్ని నాని మంత్రి అయినప్పటి నుంచి ఇక మామూలుగా కాదు. అప్పుడు దాకా ఉన్న పేరు నాని వేరు, అప్పటి నుంచి ఉన్న పేరు నాని వేరు అనే తరహాలో మాట్లాడే తీరు, దానివలన సొంత సామాజిక వర్గంలో కూడా తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారు పేర్ని నాని. సో ఇప్పుడు గొయ్యి తీసి పాతేశారంట, ఏది తెలుగుదేశం పార్టీని. సో ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ పాతేసేసారా వైసీపీని ఆ మాట్లాడిన తీరుకి? ప్రధానంగా వైసీపీ ఓటమికి వీళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఎలాగుంది అంటే, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి వరుస పెట్టి నియోజకవర్గాలు అందరూ వీళ్ళే. పేర్ని నాని మచిలీపట్నం, పెడన జోగి రమేష్, గుడివాడ కొడాలి నాని, విజయవాడ వెల్లంపల్లి వంశీ. అబ్బో వీళ్ళ మాటలు మాట్లాడిన దానికి గాను ఎంత దారుణాతి దారుణంగా అంటే ఇక చెబుతానికి మాటలు ఏమి సరిపోతాయి, ఆ రకంగా మాట్లాడారు. ఈ మాటలు దాడడం అంటే రాష్ట్రంలో ఉన్న మిగతా జిల్లాల్లో నాయకులు మాట్లాడింది ఒక ఎత్తు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మాట్లాడిన నాయకులే ఒక ఎత్తు. దానికి తోడు vallabhaneni vamsi వచ్చేసి మరలా జాయిన్ అయ్యాడు గన్నవరం. సో ఇక విజయవాడ, గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం బెల్ట్ బెల్ట్ ఎక్కడ వదలకుండా గ్యాప్ లేకుండా అందరూ తయారయ్యారు. సో వీళ్ళు గొయ్యి కూడా కాదు, పాతాళంలోకి తొక్కేశారు వీళ్ళే. పవన్ కళ్యాణ్ గారు అన్నారు చూసారా, పవన్ కళ్యాణ్ గారు అనే దానికంటే ముందే వీళ్ళందరూ వీళ్ళే తొక్కేసుకున్నారు, సెల్ఫ్ తొక్కుడు అనమాట. తొక్కేసుకొని ఇప్పుడు ఏమంటున్నారు, చేతబడి అంట. మళ్ళీ చేతబడి చూడండి, ఈ చేతబడి ఎవరు చేశారో చూద్దాం.
సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి పెట్టించగలిగారు. మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు, మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు. ఏం సాధించారు అంటే సునకానందం తప్ప ఏం సాధించలేదండి. అల్టిమేట్గా రేపో మాపో లేదా 4 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రదారున్నారో అందరూ కూడా తెలుసుకుంటారు.
రైట్. సో ఇప్పుడు నాని గారు అనేది ఏంటి అంటే, ఏం పొందారు, సునకానందం పొందారా అని అంటున్నాడు. సునకానందం పొందడం వలన పొందడం తప్ప ఇంకేం చేసింది ఏం లేదు. సో అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని అభివాదం కూడా చేయకుండా అడ్డుకున్నారు చూసారా వైజాగ్ నోవాటెల్ హోటల్లో. సో దాన్ని బట్టి అప్పుడేం పొందారు, సునకానందం పొందారా? పవన్ కళ్యాణ్ గారిని అమ్మనాబూతులు తిడటం వల్ల సునకానందం పొందారా? ఎవరు, పేరు నాని కావచ్చు, అతని పేరేంటి జోగి రమేష్ ఒకడు కావచ్చు, ఇంకొక అతను ఉన్నాడు సినిమా యాక్టర్ పోసాని కృష్ణమురళి కావచ్చు, సునకానందం పొందడానికైనా మాట్లాడింది ఆ మైకుల ముందు. ప్రజలకు ఏం చేయాలి అనేది ప్రక్కన పెట్టేసి మంత్రులకు కాదు, కార్పొరేషన్ చైర్మన్లు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేసి పవన్ కళ్యాణ్ గారే టార్గెట్. దాని ఫినిషింగ్ టచ్ ఆమె ఎవరు ఇంకొక ఆమె ఉంది కదా ఈ మధ్య ఫిల్మ్ యాక్ట్రెస్, ఆ హీరోయిన్, ఆమె పేరు హీరోయిన్, ఆమె యాంకర్, ఎవరు యాంకర్ శ్యామల, ఆమె వచ్చింది. పిఠాపురంలో అంటే వంగా గీత గారి గెలుపు ఖాయమైపోయిందంట, మెజారిటీ గురించి మాట్లాడుకుంటున్నారని ఏం ఫినిషింగ్ టచ్ ఇచ్చింది, మామూలు టచ్ కాదు. ఆ టచ్తో ఏమైనా ట్రోలర్ లిస్ట్లో ఒక స్టార్ ట్రోలర్ అయిపోయింది శ్యామల. సో సరే, ఎవరి అభిమానాలు వాళ్ళకుంటాం వేరే విషయం, కానీ ఇక్కడ ప్రధానంగా పార్టీని గొయ్యి తీసి పాతేసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు చూసారా. ఎవరి పార్టీని ఎవరు గొయ్యి తీసి పాతేశారు? ఇప్పుడు మీరు ప్రజలు మీరు నిర్ణయించండి. గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ మరి ఇప్పుడు సానుభూతి వచ్చి మరలా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటాడా ఉండడా? అది ఎవరు చెప్పాలి? వల్లభనేని వంశీనే చెప్పాలి. ఇప్పటికీ ఆయనకి సంబంధించిన కుటుంబీకులు కావచ్చు, ఆయన వెల్విషర్స్ కావచ్చు, రాజకీయ పరంగా కాదు, అవుట్ ఆఫ్ పాలిటిక్స్లో ఆయనకి చెబుతున్న సజెషన్స్ ఏంటి అంటే, నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా మనకి ఇంక రాజకీయాలు వద్దు, మన జీవితం ఏదో మనం గడుపుదాము అనే ఉద్దేశంతో ఆయన కొంచెం సజెస్ట్ చేస్తున్నట్లుగా అనుకుంటున్నారు. సరే, అది ఎంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయి ఏంటి అనేది సెకండరీ. కానీ ఇప్పుడు పేరు నాని వచ్చేసి రెచ్చగొట్టే రకంగా మీరేం చేస్తారు అంటే, ఇక్కడ చూడండి తెలివితేటలు, ఈయన ఎక్కడ రాజకీయాల నుంచి దూరం అయిపోతాడా? ఒకవేళ దూరం అయిపోతే మనం మరలా గన్నవరంలో ఒక ఆల్టర్నేట్ లీడర్ని ఎతకాలి, సో ఆయన జారిపోకుండా చూసుకోవాలి అనేదే పేరు నాని యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు ఏదో వెన్నుపోటు దినం అని ఒక కార్యక్రమం చేసినప్పుడు పేరు నాని వచ్చి గన్నవరం నియోజకవర్గంలో ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సో ఇప్పుడు వల్లభనేని వంశీ కనుక నేను బాబు నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఈ ప్రతిదానికి ఆయన రావాల్సి వద్దామని ఉద్దేశమా, లేకపోతే ముందకాళ్ళకు బందలు వేయటం అంటారు చూసారా. సో ఆయన్ని నోరు తెరిచిన ఇదేంట్రా బాబు నేను రాజీనామా చేద్దాం అనుకుంటే పేరు నాని మాట్లాడేశాడు కదా, ఆయన ఏమైనా దూరం అవుతాడా అని, సర్లే ఏం చేస్తాం కట్టుబడి ఉండాలి కదా, మళ్ళీ పేరు నాని మాట మనం ఎందుకు ఇగ్నోర్ చేయాలి, పార్టీని ధిక్కరించినట్టుగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఉంటారా? ఎందుకంటే ఎంతోమంది వైసీపీలో నాయకులు ఉన్నారు, ఏ ఒక్కరి మీద లేని చర్యలు ఒక్క వల్లభనేని వంశీ మీద ఎందుకు జరిగినాయి? అది ఆలోచించారా? కక్షపూరిత ధోరణితోనే అంటున్నారు, కక్షపూరిత ధోరణి అనుకుందాం, ఒక్క వల్లభనేని వంశీ పైన ఎందుకు కక్ష ఉంది అదైనా ఆలోచించారా? అంటే ఆయన అప్పుడు చేసిన వ్యాఖ్యల్ని ఇప్పటికీ మేము సమర్థిస్తాం, వెనకేసుకొస్తామనే సంకేతం ఇస్తున్నారా పేరు నాని? సో ఎవరింట్లో ఆడపడుచు గురించి మాట్లాడినా ఎవరికైనా సరే మనసులో అది నాటుకుపోయిందిగా, ఆ బాధ ఉంటుందిగా. అఫ్కోర్స్ ఆ కేసును పట్టుకొని ఏలాడదీయలేరు కాబట్టి ఇంకా ఏమైనా అవినీతి అక్రమాలు ఉన్నాయా అనేది చూసి ఆ ప్రకారంగానే అరెస్టులు జరుగుతాయి. అది ఓపెన్ సీక్రెటే, ప్రజలకు కూడా తెలుసు. సో ఇదే వల్లభనేని వంశీకి మరి అంత ఇదిగా ఉన్నప్పుడు మా ఆయన ఎన్నికల్లో ఆయన నేను ఎన్నికల్లో పోటీ చేయాలనుకోవట్లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ఎందుకు అన్నారు? పోనీ గొయ్యి తీసి ఇప్పుడు గొయ్యి తీసి పాతేసుకున్నారు అనుకుందాం, పోనీ మరి మొన్న ఏ రకంగా గెలిచారు? పోనీ ఇదే మచిలీపట్నంలో పేర్ని నాని వాళ్ళ కుమారుడు పేర్ని కిట్టు ఎందుకు ఓడిపోయాడు అని చెప్పేసి అసెస్ చేసుకున్నారా? పోనీ మనం ఎక్కడ లోపం జరిగింది ఏంటి అని చెప్పేసి.
అంతెందుకు, 2019లో వైసీపీకి బ్రహ్మాండమైన స్వింగ్ కదా గాలి. ఆ గాలిలో పేర్ని నాని మచిలీపట్నం నియోజకవర్గంలో గెలిచిన ఓట్ల మెజారిటీ ఎంత, మొన్న పేర్ని కిట్టు ఓడిపోయింది ఎంత మార్జిన్తో ఓడిపోయారు, ఈ రెండు చెక్ చేసుకుంటే సరిపోద్ది. అది ట్రయాంగిల్ ఫైటా పొత్తు అనేది పక్కన పెట్టండి. మీకంటూ మీ కుటుంబానికి అనుచరులు కొంచెం మంచి ఫాలోయింగ్ ఉంది కదా, మరి వాళ్ళందరూ ఎందుకు టర్న్ అయ్యారు మొన్న? అంటే పేర్ని నాని గారి సపోర్టర్స్ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో ఆయనకి యాంటీగానే పనిచేశారు. ఎందుకు పనిచేశారు అనేది కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నారా? పవన్ కళ్యాణ్ జోలికి వెళ్ళాము, మనకి ఈ పరిస్థితి పట్టింది అని చెప్పేసి విశ్లేషించుకున్నారా? మళ్ళీ ఇప్పుడు ఇవాళ వల్లభనేని వంశీ గారి నియోజకవర్గంలో మళ్ళీ ఆయన రెచ్చగొట్టడానికి తీసుకొచ్చి లేనిపోయిన తలనొప్పి ఆయన తీసుకొచ్చి ఇదేంద్రా నాయన నేనేదో ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, జరిగింది జరిగిపోయింది, అసలు ఆయనే క్షమాపణ చెప్పాడు కదా వల్లభనేని వంశీని. ఇప్పుడు వీళ్ళకి వచ్చి మళ్ళీ రెచ్చగొట్టేసి మళ్ళీ ఆయన యాక్టివేట్ చేద్దాం అనుకుంటున్నారా ఏంటో అర్థం కావట్లా. సో చివరికి బలైపోయేది ఎవరు, బుక్ అయ్యేది ఎవరు, అది అర్థం చేసుకోవాలి. సో వల్లభనేని వంశీ గారైనా ఇవాళ కాకపోతే రేపు లేకపోతే 4 రోజులు రికవర్ అయిన తర్వాత కంప్లీట్గా అప్పుడు బయటకు వచ్చి పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టేసి నేను పాలిటిక్స్లో ఉండాలనుకుంటున్నాను, కంటిన్యూ అవుతానో, లేకపోతే నేను డ్రాప్ అవుతున్నానో, లేకపోతే ఈ రెండు కాకుండా నేను సర్వీస్ మాత్రమే చేస్తానో ఏదో ఒకటి ఆయనే చెప్తారు. అప్పుడు దాకా మనం తొందరపడతాం ఎందుకు? సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ పేర్ని నాని మాట్లాడేటప్పుడు ఆ మాటలు అనేవి ఒకంత వంశీ అయితే మాత్రం ఇబ్బంది పడతారేమో అనే తరహాలోనే ఉన్నాయి. సో ఇప్పుడు మరి ఆ పేరుని కిట్టుకి మరి రేపు ఎన్నికల్లో ఏ విధంగా చేయబోతున్నారు ఏంటి అనేది అది సమీక్షించుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. మీరు అంతెందుకు, పవన్ కళ్యాణ్ గారిని ఆ రకంగా మంత్రిగా ఉండి కూడా పేరు నాని టార్గెట్ చేశారు కదా, ఇదే పేరు నానిని ఉద్దేశించి జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఏ రోజైనా ఆ రకంగా మాట్లాడారా? పవన్ కళ్యాణ్ గారు అంటే అసలు ఆయన అట్లాంటివి పట్టించుకోరు, అసలు ఆయన అంత చిన్న మైండ్ సెట్ కాదు. ఎందుకంటే కనీసం ఆ పేరు కూడా ఎత్తరు. ఏదైనా అవినీతికి సంబంధించిన వ్యవహారం మాట్లాడినప్పుడు మాత్రం ఏదైనా అడిగితే తప్ప ఆయన పొరపాటును కూడా మాట్లాడరు. కానీ ఈ పేరు నాని మాత్రం డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్లో పెట్టినా లేకపోతే ఆయన ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా ఇమ్మీడియట్గా ఒక గంటలోనే ఈయన ప్రెస్ మీట్ పెట్టేసేవాడు కౌంటర్ కోసం. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారి మీద చేసినంత టార్గెట్ ప్రజాస్వామ్యం చేయలే. సో కాబట్టి ఇప్పటికైనా అక్కడ లోటుపాట్లు ఏంటి, మొన్న గొయ్యి తీసి పాతేసింది ఎవరు, మన నియోజకవర్గంలో మనమే పాతేసామా, అలాగే మన జిల్లా మొత్తం పాతేసామా? ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక సీటు గెలవలా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక సీటు గెలవలా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సీటు గెలవలా? మరి ఇవి ఏమి గెలవకుండా గోదావరి జిల్లాలో గెలవలేదు కదా. ఎక్కడ ఉత్తరాంధ్రలో అక్కడ విశాఖ జిల్లాలో అనుకుంటా పాడేరు, అరకు అక్కడ గెలిచారు. ఇంకా తర్వాత వస్తే ప్రకాశం జిల్లాలో 2 సీట్లు వచ్చినాయి. మరి ఇంత ఘోర ఓటమికి గల కారణం ఏంటి అని చెప్పేసి చెక్ చేసుకున్నారా? పోనీ ఇన్ని జిల్లాల్లో పాతేసింది ఎవరు? ఒక జిల్లానా 2 జిల్లాలా? క్లీన్ స్వీప్ అయిపోయారు కదా చాలా జిల్లాల వరకు. నెల్లూరు జిల్లా స్వీపు, అట్లా జిల్లాలు జిల్లాలే స్వీప్ అయిపోతే అది ఎవరు పాతేశారు అది చెక్ చేసుకోండి. ఇవాళ వీళ్ళు పాతేశారా లేదని ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇంకా సమయం ఉంది, ఇంకా 4 నెలలు 4 ఏళ్ళు సమయం ఉంది. సో ఆ సమయానికి చూద్దాం అంటున్నారు, అప్పుడు ప్రజలు నిర్ణయించుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా కానీ మీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ కాబట్టి ప్రజల తరపున ప్రభుత్వం ఏదైనా సరే హామీలు ఇచ్చి నిలబెట్టుకోలేకపోయినప్పుడు వాటిని ప్రశ్నించండి, తప్పు లేదు. మీరు ప్రతిపక్షంగా మీ బాధ్యత అది. అలా కాకుండా వీళ్ళు పాతేశారు వాళ్ళు పాతేశారు అని మాట్లాడుకుంటే ఉపయోగం ఉండదు. సరే, ఏది ఏమైనా వల్లభనేని వంశీ మొత్తానికి బయటకు రావడం అనేది కొంత ఆ కుటుంబీకులకి మంచి సంతోషకరమైన వార్త. ఆయన అనుచరులు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, వాళ్ళందరికీ. సో ఇప్పటి నుంచి అయినా కానీ ఇటువంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా, ఇట్లాంటి వాటికి వ్యక్తిగత జోలికి వెళ్లకుండా, వ్యక్తిత్వ హననాలు పాల్పడకుండా హుందాగా రాజకీయాలు చేసుకుంటే అందరికీ మంచిది. అలా కాకుండా ఈ రకంగా చేసుకుంటే ఏ ఒక్కరికి ఉపయోగం ఉండదు, ముందు ప్రజలకు ఉపయోగం ఉండదు. అది గుర్తుంచుకోండి. ప్రజలకు అనుగుణంగా ప్రతి రాజకీయ నాయకుడు ఏ పార్టీ వాళ్ళైనా సరే వ్యవహరిస్తే మంచిది. అలా కాకుండా గతంలో వైసీపీ చేసిన తప్పులే కనుక ఒకవేళ ఇప్పుడు కూటమి వాళ్ళు చేసిన వాళ్ళ పరిస్థితి అని అలాగే ఉంటుంది, దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు. కాబట్టి ఇప్పుడు 164 స్థానాలు వచ్చి నేను వీళ్ళు గొప్పగా చెప్పుకోవడం అని కాదు, వాళ్ళు ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ యోగక్షేమాలు చూసుకోవాలి, వాళ్ళ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పేర్ని నాని వల్లభనేని వంశీని రెచ్చగొట్టే ప్రయత్నమా ఏంటి, మరి బలైపోయేది ఎవరు, ఇప్పుడు అనుభవించింది ఎవరు? సో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.